నెక్స్ట్ అండి, వైసీపీ సర్కారు మరో ఘనకార్యం, వెలుగులోకి చెత్త స్కామ్. ఇలా స్కీములన్నీ స్కామ్లేనండి.
చెత్త ఏంది?
చెత్త పన్ను వసూలు చేసి దాంట్లో లెక్కలు సరిగ్గా చూపెట్టక బకాయిలు పడ్డారండి. చెత్త ఎవరైతే సేకరించిన వాళ్ళకి డబ్బుల విషయంలో.
చెత్త పన్ను అంటే ప్రజల దగ్గర నుంచి చెత్త పన్ను వసూలు చేశారట. ఏది మీ ఇంటి దగ్గర నుంచి చెత్త తీసుకెళ్తున్నామని చెత్త పన్ను వసూలు చేశారట. అందుకనే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇది చెత్త ప్రభుత్వం చెత్త ప్రభుత్వం అని చెప్పి కూడా విమర్శించారు. ఆ చెత్త పన్ను వసూలు చేసినటువంటి డబ్బులని వాటిని ఎవరైతే వీళ్ళు చెల్లించాల్సినటువంటి ఏజెన్సీ చెల్లించలేదట.
చెల్లించు
అంటే ఆ చెత్త పన్ను డబ్బులు ఇప్పుడు అకౌంట్లో లేవు.
లేవు,
మరి అకౌంట్లోనూ లేవు, మరి చెల్లించాల్సినటువంటి చెల్లించలేదు, మరి వసూలు చేశారు.
చెల్లించలేదు, యా
అంటే ఏమైంది, ఈ దీంట్లో కూడా ఈ చెత్త ఎదవలో ఈ డబ్బుని నొక్కేశారట.
స్వాహా చేసి
చివరికి ఇంట్లో ఎత్తి ఇచ్చినటువంటి ఆ చెత్త పన్ను డబ్బులను కూడా అవి ఒక ఇంటి దగ్గర నుంచి అందరి దగ్గర కలెక్ట్ చేస్తే చాలా పెద్ద అమౌంట్ అయింది, కోట్లల్లో మింగేశారు అనేటువంటిది ఇప్పుడు కొత్త బయటకు వచ్చినటువంటి రిపోర్టు.
చెత్త. అవును,
దాంతో ఇప్పుడు ఈ చెత్త పన్ను డబ్బులు తిన్నటువంటి చెత్త ఎదవలు ఎవరు అని చెప్పని ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది. మరి ఆ ఎంక్వైరీలో ఈ చెత్త డబ్బులని బొక్కేసినటువంటి వాళ్ళను బయటికి తీసేటువంటి ప్రయత్నానికి అడుగులు పడుతున్నట్లున్నాయి. దీనికి సంబంధించి
దీనికి సంబంధించి మరి లాస్ట్ టైం చెత్త పన్ను కూడా కట్టకపోతే అండి, ఆ చెత్త పన్ను కట్టట్లేదని ఆస్తి పన్నులో కలిపేసి వసూలు చేయాలని ప్లాన్ చేశారు.
వసూలు చేశారు, లేదంటే ఇంటి ముందు తీసుకొచ్చి చెత్త వేశారు.
చెత్త వేయడం అలాంటి ప్లాన్ చేశారు.
ఇంటి ముందు చెత్త వేశారు, గుర్తుంది కదా. ఆంధ్ర బ్యాంక్ ముందు కూడా చెత్త వేశారు.
అవునండి,
మరి అలాంటి చెత్త ఆలోచనలు ఉన్న చెత్త ఎదవలు ఉన్నప్పుడు ఇట్లాగే ఉండిద్ది, ఏం చేస్తాం.
Yeah Srinivas.
Srinivas Srinu Good evening.
Good evening Vamsi గారు.
ఏంటి మొత్తానికి ఇప్పుడు ఆ చెత్త డబ్బులు ఎక్కడికి పోయినట్టు, ఎవరి జేబుల్లో ఉన్నట్లు?
రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు తప్పనిసరిగా అది క్యాబినెట్ ఆమోద ముద్ర పొందటమా, లేకపోతే దానికి సంబంధించినటువంటి ప్రభుత్వ ఉత్తర్వులు అనేది తప్పనిసరిగా ఉండాలి. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఇంటిలోనూ గ్రామ స్థాయి కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, అయితే ముఖ్యంగా పట్టణాలు కానీ మున్సిపాలిటీలు కానీ నగరాలకు సంబంధించినటువంటి దాంట్లో భారీ స్థాయిలో ప్రతి ఇంటికి చెత్త పన్ను వసూలు చేసే విధానం తీసుకొచ్చారు. కానీ దాంట్లో ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎలాంటి ఉత్తర్వులు లేకుండానే ఈ చెత్త పన్ను వసూలు చేశారు అని కొద్ది రోజుల క్రితం ముఖ్యమంత్రి దగ్గర జరిగినటువంటి మున్సిపల్ డిపార్ట్మెంట్లో జరిగిన సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి అడిగిన క్వశ్చన్కి ఆ అధికారులు ఈ రకమైనటువంటి ఆన్సర్ చెప్పారు. చెత్త పన్ను విషయంలో గత ప్రభుత్వం ఎలాంటి ఆర్డర్ ఇవ్వకుండానే ఈ రకమైనటువంటి వసూలు చేశారు అని.
ఓకే.
రెండోది ఏంటంటే ప్రతి అసలు దీన్ని వసూలు చేసిన దాంట్లో ప్రతి ఒక్కళ్ళు, ప్రతి వాలంటీరు ప్రతి ఇంటికి వెళ్ళి వసూలు చేశారు. కానీ ఎక్కడ కూడా ఎవ్వరికి ఒక చిన్న స్లిప్పు రాష్ట్ర ప్రభుత్వం తరఫున, ఇప్పుడు మనం ఇంటి పన్ను కడితే వంద రూపాయలు కడితే పంచాయతీ వాళ్ళు ఒక ఇంటి పన్ను కట్టామని వంద రూపాయలు మనకు బిల్లు ఇస్తారు. చెత్త పన్ను కడితే చెత్త చెత్త మీది ఇంటి దగ్గర నుంచి కలెక్ట్ చేసాం, ఇదిగోండి ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, వంద రూపాయలు, దానికి ప్రతి నెల బిల్లు ఇవ్వాలి. కానీ అట్లా ఇవ్వకోకుండా ఏకంగా వాలంటీర్స్ ఆ డబ్బులు వసూలు చేయడం, ఆ డబ్బులు ఎవరు వాడుకున్నారు, ఎలా వాడుకున్నారు, అసలు ఎంత వసూలైన అనే దాని మీద ఇప్పటి వరకు ప్రభుత్వానికి ఎటువంటి సమాచారం లేకపోవడం చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశం.
ఓకే.
ముఖ్యమంత్రి దగ్గర జరిగినటువంటి సమావేశంలో కూడా ముఖ్యమంత్రి కూడా ఆశ్చర్యకరమైనటువంటి ఈ ఈ అంశం మీద ఆశ్చర్యం వ్యక్తం చేసిన పరిస్థితి కనపడుతుంది. అయితే ఇప్పుడు దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలని అనుకుంటుంది అంటే, గతంలో వసూలు చేసినటువంటి చెత్త విషయంలో చెత్త పన్ను కట్టలేదని చెప్పేసి అనేక ఘటనలు, చాలామందితో గొడవలు పెట్టుకోవడం కానీ, లేకపోతే వాళ్ళ ఇంటి దగ్గర చెత్త ఎత్తుకుపోవడం, చెత్త వేయడం కంటే చెత్త ఎత్తుకుపోవడం అనేది చాలా ప్రమాదకరం. ఎందుకంటే అది కుళ్ళిపోయి అక్కడే వాటర్ వర్షం పడిపోయి అదెంత చెత్త వర్షం వాళ్ళు ఇంటి వేయడంతో పాటు బ్యాంకుల దగ్గర కూడా వేసినటువంటి ఘటనలు మనం చూసాం.
చెత్త ఎత్తు బాలాజీ, చెత్త తెచ్చి వాళ్ళ ఇంటి ముందు వేశారు బయట.
అయితే ఇప్పుడు ఇలా వసూలు చేసినటువంటి డబ్బులకి సంబంధించి ఏదైతే ఏజెన్సీలు చెత్త సేకరించి ఆ చెత్తని చెత్త బుట్టల్లో లేకపోతే ఎక్కడైతే కొన్ని స్టాక్ పాయింట్లు ఉన్నాయో చెత్త వేసినటువంటి దాంట్లో ఇప్పటికి సుమారు ముప్పై మూడు కోట్ల రూపాయలకు పైగా వాళ్ళకి బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఇదే సమయంలో రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి సుమారు నూట డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు ఆ బిల్లులు కట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అయితే అసలు ఇంత డబ్బులు వీళ్ళు వసూలు చేసి ఈ డబ్బులన్నీ ఏం చేశారనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి అంశం. దాంతో అసలు నిజంగా ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఈ స్థాయిలో భారీ విజయం సాధించింది అంటే ఒక రకంగా చెత్త పన్ను వసూలు కూడా ఒక రకమైనటువంటి కీలక పాత్ర పోషించింది అనేది చాలా కీలకమైనటువంటి అంశం. అయితే ఇప్పుడు దీన్ని రద్దు చేయడానికి ప్రభుత్వం చాలా తీవ్రమైనటువంటి కసరత్తు చేస్తుంది. ముఖ్యమంత్రి కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. అయితే వచ్చే కేబినెట్ సమావేశంలో దీని మీద రెండు రకాలైనటువంటి చట్ట సవరణలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.
ఓకే.
ఏపీ మున్సిపల్ కార్పొరేషన్స్ యాక్ట్లోని వన్ చట్టానికి సంబంధించినటువంటి దాంట్లో ఒక రకమైనటువంటి పూర్తి స్థాయిలో వసూలు చేయాల్సింది ఏదైతే ఉందో మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్లోని section forty four hundred ninety one ఏతో పాటు ఏపీ మున్సిపల్స్ మున్సిపాలిటీస్ యాక్ట్లోని సెక్షన్ వన్ సెవెంటీ బి ఈ రెండిట్లకు కూడా పూర్తి చట్ట సవరణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వచ్చే కేబినెట్ సమావేశాల్లో ఈ చట్ట సవరణకి మంత్రివర్గం ఆమోద ముద్ర వేసి వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో దీని మీద ఆ అసెంబ్లీలో బిల్లులకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది.
ఓకే.
ఏదేమైనప్పుడు కూడా చెత్త వసూలు విషయంలో ప్రభుత్వం గత ప్రభుత్వంలో అంటే గత ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు ఎలక్షన్స్లో కూడా పూర్తి స్థాయిలో హామీ ఇచ్చారు. మేము వచ్చిన వెంటనే చెత్త పన్ను రద్దు చేస్తామని చెప్పేసి ఇప్పటికే వంద రోజుల పాలన పూర్తి చేసుకుంది. చాలా రకాలటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, కూటమి ఇచ్చినటువంటి హామీలు అన్నింటిని కూడా అమలు చేస్తుంది.
Okay. Okay.
దానిలో భాగంగానే ఈ చెత్త పన్నుకు సంబంధించినటువంటి రద్దుకు సంబంధించింది కూడా త్వరలో కూడా ఒక హామీని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకోబోతుంది.
Okay. Right Srinivas, next.
Yes sir.